భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని అటవీ ప్రాంత గ్రామమైన కుర్నపల్లిలో గురువారం వనవాసీ కళ్యాణ పరిషత్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ ఏ పరమేష్ పాల్గొని ఎనభై ఆరు మంది గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆరోగ్య పరిరక్షణపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. వేసవి తీవ్రతను దృష్టిలో ఉంచుకుని వడదెబ్బను నివారించేందుకు తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ముఖ్యంగా అటవీ ఉత్పత్తులు సేకరించేందుకు వెళ్లే సమయంలో తగినంత త్రాగునీరు వెంట తీసుకెళ్లాలని, ఎండను తట్టుకోవడానికి తలపై వస్త్రాన్ని ఉపయోగించాలని తెలిపారు. అదనంగా స్వచ్ఛమైన నీటిని కాచి చల్లార్చి త్రాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వనవాసీ కళ్యాణ పరిషత్ ప్రఖండ ప్రముఖ్ గొంది శోభన్బాబు, మండల ప్రముఖ్ ఇర్ప రాజు, బండారి జగదీష్, ఇర్ప ముత్తయ్య, శ్యామల తిరుపతిరావు, గొంది మహేష్ తదితరులు పాల్గొన్నారు.